హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో మనం నా మార్నింగ్ రొటీన్ చూద్దామండి. ముందుగా పొద్దున్నే లేచిన తర్వాత డైలీ రొటీన్లోనే ఇది కూడా ఒక పార్ట్ అనమాట నాకు. అంటే ఏది చేసినా చేయకపోయినా ఇది ఖచ్చితంగా చేయాల్సిన పని ఇంట్లో. ముందుగా చెట్లన్నిటికీ కూడా నీళ్ళు పట్టేసుకొని బయట కూడా కడిగి ముగ్గు వేసేస్తాను అనమాట మార్నింగ్. మామూలుగా అయితే ఒక్కొక్క రోజు అంటే సండే అలాంటప్పుడు కొంచెం డిలే అవుతుంది. అది కూడా మంత్లీ టూ టైమ్స్ లేదా వన్ టైం మాత్రమే మిస్ అవుతుంది బయట ముగ్గేయడం అనేది. అంతే, ఎవ్రీడే కూడా ముగ్గు వేసుకుంటాను అనమాట. బయట మోటార్ వేస్తాను కాబట్టి అప్పుడే ఒక బిందె నిండుగా నీళ్ళు పట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అనమాట పిల్లలకి. పాపకైతే సెవెన్ ఫిఫ్టీన్కి ఆటో వస్తుంది. అప్పటికే బ్రేక్ఫాస్ట్ చేసేసి పాపను రెడీ చేయాలి. అందుకోసం ముందుగా శనక్కాయ పప్పులు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను చట్నీ కోసము. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చట్నీ కారం చేద్దామని అనుకుంటున్నాను. పిండి ఈ విధంగా పొంగింది, బాగుంటుందన్నమాట. ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది ఇలా పొంగడం వల్ల పిండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు ఆకుకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అనేసి పప్పు కూడా ఇలాగా కడిగి పక్కన ఉంచుకుంటున్నాను అనమాట. అంటే రెండు అంటే ముందుగా ఎక్కువ ఫస్ట్ టిఫిన్ చేయాలి కాబట్టి అవి, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా వెంట వెంటనే చేసేసుకోవాలి. నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకోసం అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ చేసుకుంటాను అనమాట. కానీ ముందైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను పాప కోసం అనేసి. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. పాపని రెడీ చేసేసిన తర్వాత తర్వాత మళ్ళీ బాబుని నిదానంగా రెడీ చేసి ఇంకా బాబుకి బ్రేక్ఫాస్ట్ తినిపించి, బాబుకి కూడా లంచ్ బాక్స్ లేదు, హాఫ్ డేనే స్కూలు. కాకపోతే బాబుకి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అనమాట స్కూలు. ఇంకా బాబుకి ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ ఫైవ్కి అలా వస్తుంది ఆటో. నెమ్మదిగా రెడీ చేసుకుంటాను బాబుని. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా పాపకైతే టూ ఇడ్లీయే చాలని చెప్పింది అనమాట. ఈ మార్నింగ్ కదా, ఆమెకి హడావిడిలో తినాలని కూడా అనిపించట్లేదు. ఇంకా పాపకి ఇడ్లీ చట్నీ అయితే పెట్టించేసాను అనమాట. ఇంకా ఈరోజు బ్రేక్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పప్పు చేస్తున్నాను కదా, పప్పుకి పోపు వేసినప్పుడే చట్నీకి కూడా పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. పాపకు పెట్టినప్పుడు పోపు ఏం వేయలేదు, చట్నీ వేసేసి పాపకు అలాగే ఇడ్లీ పెట్టి పంపించేసాను టైం లేక. ఇంకా ఇంకా మాకు మాత్రం ఇలాగ పోపు వేసుకున్నాను అనమాట. ఒకటేసారిగా అయిపోతుంది అనేసి ఇలా చేసేసుకుంటుంటాను. ఒక్కొక్కసారి మనకి టైం కూడా కలిసి వస్తుంది, అలాగే పాత్రలు కూడా ఎక్కువగా కడిగే పని ఉండదు కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇలాగా ఎప్పుడు కూడా పప్పుకి ఇలా కొంచెము మంచిగా ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగుంటుంది. ఈరోజు కారంకి పోపు పెట్టలేదు, ఎందుకంటే ఓన్లీ కారము ఎగ్ దోశ కోసం చేశాను అనమాట. అది కూడా మా అక్క వాళ్ళ పాప ఇక్కడే ఉంటుంది, ఎస్వి మెడికల్ కాలేజీలోనే తిరుపతిలోనే చదువుకుంటుంది పాప, హాస్టల్లో ఉంటుంది. ఈరోజు నేను పని మీద కొద్దిగా అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇంకా అందుకోసం వెళ్తూ వెళ్తూ ఇంకా పాపకి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుని వెళ్ళాలని అనుకుంటున్నా. ఇంకా ఎగ్ దోశ కోసం కారం చేశాను, అందుకే పోపు ఏం పెట్టలేదు కారంకైతే. ఇంకా తర్వాత పప్పుకి మంచిగా ఫ్రై చేసుకున్నా. ఈరోజు పప్పు అయితే చాలా బాగుంది, చూడ్డానికే బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది అనమాట. శనక్కాయ పప్పులు పొడి ఉందనుకున్నా, లేదు, ఇంకా అప్పటికప్పుడు ఫ్రై చేసుకొని ఇంకా మునక్కాయ తాలింపు కూడా శనక్కాయ పప్పుల పొడి వేసుకొని చేసుకున్నాను. చాలా బాగుంటుంది మునక్కాయ తాలింపు అయితే. ఇంకా పప్పు మునక్కాయ తాలింపు అనమాట ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే. ఇంకా ఈరోజు ఇంకొక స్పెషల్ కూడా చేశాను అనమాట. అది ఏం చేశానంటే మా ఫ్రెండ్ ప్రెగ్నెంట్గా ఉందన్నమాట. ఇంకా ఆ పాప కోసం అయితే ఇలాగ పాయసం అయితే చేసుకొని వెళ్తున్నాను. చాలా రోజుల నుంచి ఏదో ఒకటి స్వీట్ చేసుకొని వెళ్ళి ఇవ్వాలనుకుంటున్నాను. ఇలాగే టైము అలా అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఈరోజు గుర్తుండింది, ఇంకా అందుకోసమని ఆ పాప కోసం సేమియా ఆ సగ్గుబియ్యంతో పాయసం చేస్తున్నాను. ఇంకా మళ్ళీ మా అక్క వాళ్ళ పాప కోసం ఇలాగ ఎగ్ దోశ, మా ఒకటి ఎగ్ దోశ, నార్మల్ దోశ, అలాగే ఇడ్లీ కూడా పెట్టుకొని వెళ్ళాను అనమాట. పాప హాస్టల్లో ఉంటుంది, హోమ్ ఫుడ్ మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడో నేను ఏదో ఒక టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం తీసుకొని వెళ్తూ ఉంటాను అనమాట, ఏదో ఒకటి పాప కోసం అనేసి. ఇంకా పాపకు కూడా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈరోజు నేను కూడా ఎర్లీగానే వెళ్తున్నాను ఆఫీస్కి, నైన్ ఓ క్లాక్కి అలాగా. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, ఆ బండ గ్యాస్ బండ మీద కూడా నీట్గా క్లీన్ చేసుకొని షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. మామూలుగా నేను ఎప్పుడైనా కొంచెం ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలన్నప్పుడు ఇంట్లో చెత్తలు తోయకపోయినా ఓకే, ఇలా గ్యాస్ బండ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా నేను కూడా ఆఫీస్కి అయితే బయలుదేరేసేయాలి. ఇంకా మామూలుగా అయితే నేను టెన్ ఓ క్లాక్కి లేదా నైన్ ఫిఫ్టీకి అలా బయలుదేరుతాను అనమాట ఇంట్లో. ఈరోజు కొద్దిగా eight fifty five nine ఓ క్లాక్కి ఆ టైంకి అయితే నేను కూడా ఆఫీస్కి బయలుదేరేసాను. ఇదండి ఇవాల్టి నా మార్నింగ్ రొటీను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.